ఇష్టం అనే కథ గురించి ఈరోజు చెప్పుకుందాం. వెన్నెల చల్లగా హాయిగా ఉంది. మహారాజు ప్రభాకరుడు భార్యతో సహా డాబా మీద కూర్చొని తాంబూల సేవనం చేస్తూ వెన్నెలను ఆస్వాదిస్తున్నాడు. అతనికి సుశీల, సుగుణ, సుమతి అని ముగ్గురు కుమార్తెలు. వారు గుర్తుకొచ్చారు అతనికి. గుర్తుకు రావటమే కాదు, వారిలో తనని ఎక్కువగా అభిమానించేది ఎవరన్నది తెలుసుకోవాలని అనుకున్నాడు. అమ్మాయిలను ప్రవేశపెట్టమని పరిచారికలకు ఆజ్ఞాపించాడు. మరుక్షణంలో ముగ్గురు అమ్మాయిలు మహారాజు ముందు నిలిచారు. సుశీలకు పద్దెనిమిదేళ్ళు, సుగుణకి పదిహేడేళ్ళు, సుమతికి పదహారేళ్ళు. చూడముచ్చటగా ఉన్నారు ముగ్గురు. తండ్రి ముందు తలలు వంచుకొని నిల్చున్నారు. తల్లులు, నాదో చిన్న ప్రశ్న. మీరు ఆ ప్రశ్నకి సరి అయిన సమాధానం చెప్పాలి. అడగండి నాన్నగారండి. నేనంటే మీకెంత ఇష్టమో అన్న ఒక్క మాటలో చెప్పండి అడిగాడు మహారాజు. సమాధానంగా ముందు ఒకరినొకరు చూసుకున్నారు రాకుమార్తెలు. సుశీల, ముందు నువ్వు చెప్పు. మీరంటే నాకు చాలా ఇష్టం నాన్న. ఎంత ఇష్టం అంటే నా ప్రాణం అంత ఇష్టం. బాగుంది బాగుంది ఆనందించాడు రాజు. తల్లి సుగుణ, నువ్వు చెప్పు. మీరంటే నాకు అందమైన ఈ ప్రపంచం అంత ఇష్టం నాన్న అని చెప్పింది. ఆ మాటలకి గర్వంగా భార్య వైపు చూశాడు మహారాజు. ఇప్పుడు సుమతి చెప్తుంది, ఏం చెప్తుందో చూద్దామన్నారు. చెప్పమ్మా, నాన్నగారు అంటే నీకెంత ఇష్టం అడిగింది తల్లి. నాన్నగారంటే ఊరగాయలో ఉప్పు అంత ఇష్టం అన్నది సుమతి. ఉప్పా, ఉప్పు అంత ఇష్టమా చేదరించుకున్నాడు మహారాజు. మళ్ళీ చెప్పు అడిగాడు. అదే నాన్న, మీరంటే నాకు పప్పులో ఉప్పు అంత ఇష్టం అన్నది సుమతి. మతిపోయిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు కోపగించుకున్నాడు రాజు. నన్ను అర్థం చేసుకోండి నాన్న, నా ఉద్దేశం ఏమిటంటే అని సుమతి ఏదో చెప్పబోతుంటే ఆపు నీ అధిక ప్రసంగం చేయెత్తి వారించాడు రాజు. ఎవరక్కడ? పరిచారకుల కోసం కేక వేశాడు. సెలవు మహాప్రభు. ఇద్దరు భటులు వచ్చారు. సుమతిని ఉద్దేశించి రాజు చెప్పాడిలా, ఈ మర్యాద లేని దాన్ని, మహారాజుతో మాట్లాడటం చేతకాని దాన్ని వెంటనే నగర బహిష్కరణం చెయ్యాలి అని చెప్పి చెప్పాడు. వెంటనే భటులు ఆమెను తీసుకోబోయేదానికి సిద్ధమయ్యారు. నాన్న, దిగ్భ్రమ చెందింది సుమతి. ఏమండి అని చేతులు జోడించి నమస్కరిస్తూ అంత కోపం వద్దన్నట్టుగా ప్రార్థించింది భార్య. తండ్రిని గౌరవించలేని దాన్ని అంతఃపురంలో ఉంచలేను దేవి. నన్ను ఉప్పుతో పోలుస్తుందా? తగిన శిక్ష అనుభవించాల్సిందే తెగేసి చెప్పాడు రాజు.
తీసుకొని వెళ్ళండి భటులను ఆజ్ఞాపించాడు. నాన్నా నాన్నా అని ఎంతగా ఏడ్చినా పట్టించుకోలేదు రాజు. సుమతిని చూడటం ఇష్టం లేనట్టుగా ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాడు. పదండమ్మా సుమతిని తొందర చేశారు భటులు. అంతఃపురం నుంచి ఆమెను తరలించుకుపోయారు. నగర పొలిమేరలు దాటించి వెనుతిరిగారు. వెన్నెల్లో ఒంటరిగా నడుస్తూ కళింగ రాజధాని శివారులను చేరుకుంది సుమతి. నడిచి నడిచి అలసిపోవడంతో ఓ కొలను దగ్గర కూర్చున్నది. కొలనులోని నీరు తాగబోయి అందులో తన ప్రతిబింబాన్ని చూసుకున్నది. తాను రాకుమారి అన్నది స్పష్టంగా తెలుస్తోంది. అలా తెలియకూడదు, తెలిస్తే బతకడం కష్టం అనుకున్నదామె. అందంగా ఉండకూడదు, రాకుమారినని తెలియకూడదు అనుకున్నది. చుట్టూ చూసింది. అదృష్టం కలిసొచ్చింది. ఎవరివో కట్టి విడిచిన పాత బట్టలు దొరికాయి. అక్కడ వాటిని ధరించింది సుమతి. రాకుమారి దుస్తుల్ని చెట్టు తొర్రలో దాచింది. తర్వాత బొగ్గులు కనిపించాయి. ఎవరో బాటసారులు వండుకొని తిన్నట్టున్నారక్కడ. ఆ బొగ్గులు అరగదీసి మసిని ముఖానికంతా పూసుకుంది. నీరు తాగిందప్పుడు సేద తీరింది. ఈలోపు తెల్లారింది. తెల్లారడంతో రాజధానిలోకి ప్రవేశించింది. ప్రతి ఇంటి తలుపు తట్టింది. పని చేస్తాను అని చెప్పి నాలుగు వరహాలు ఇమ్మన్నది. ఎవ్వరూ ఇస్తామనలేదు, తీసుకోలేదామెను. అలా అడగ్గా అడగ్గా ఓ ధనవంతుడు డబ్బులివ్వను, ముప్పూటలా తిండి పెడతాను, ఇష్టమైతే పని చేయమన్నాడు. అదే చాలు అన్నట్టుగా ఆ ఇంట్లో పనికి కుదురుకున్నది సుమతి. ఇంటి పని వంట పని చేయసాగింది. ఆ ధనవంతునికి ఇద్దరు కూతుర్లు. వారి పేర్లు వినజ, వనజ. ఆ ఇద్దరికీ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. సరి అయిన సంబంధాలు దొరకటం లేదు. ఆ సమయంలోనే కళింగరాజు ఇలా దండోర వేయించాడు. రాకుమారుడు పెళ్లి కొడుకు కాబోతున్నాడు. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. రాజమందిరంలో ప్రతిరోజు సూర్యాస్తమయం నుంచి అర్ధరాత్రి వరకు మూడు రోజుల పాటు కన్యలందరినీ ప్రవేశం కల్పిస్తున్నారు. ప్రతి కన్య పాయస పాత్రతో ప్రవేశించాలి. అమ్మాయి నచ్చితే రాకుమారుడు ఆ అమ్మాయి చేతిలోని పాయసాన్ని తాగి ఆమెకు ముద్రికను తొడుగుతాడు. ఎవరికైతే ముద్రికను తొడుగుతాడో ఆమెతోనే రాకుమారుడి పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. దండోరాతో పాటు రాకుమారుని చిత్రపటాన్ని కూడా కూడళ్లలో ఏర్పరిచారు. ఆ చిత్రపటాన్ని చూసిన ప్రతి కన్య అతను తన భర్త అయితే బాగుణ్ణు అనుకోసాగింది. మర్నాటి నుంచే రాజమందిరంలోనికి కన్యల ప్రవేశం. వినజ వనజలు కూడా అందుకు సిద్ధమయ్యారు. సుమతిని చక్కగా పాయసం తయారు చేసి పాత్రలో నింపి ఇమ్మన్నారు. అదృష్టాన్ని పరీక్షించుకుంటామనుకున్నారు. ఆ రాత్రి గడిచి తెల్లారిందో లేదో వినజ వనజలిద్దరూ అలంకరించుకోవడంలోనూ సూర్యాస్తమయం కోసం ఎదురు చూడటంలోనూ క్షణక్షణం గడపసాగారు. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు వేసి పాయసాన్ని అత్యద్భుతంగా తయారు చేసింది సుమతి. పాత్రల్లో పోసి అందజేసింది. పట్టుకొని పరుగెత్తారు వినజ వనజ. చేసిన పాత్రలో ఇంకా కొంచెం పాయసం ఉంది. దాన్ని పట్టుకుని తాను వెళ్తే తన అదృష్టాన్ని పరీక్షించుకోవటంలో తప్పులేదు కదా, కష్టాలు తీరతాయనుకున్నది సుమతి. అనుకున్నదే ఆలస్యం. ఓ చిన్న పాత్రలో పాయసాన్ని పోసుకొని ముందుగా కొలను గట్టుకు చేరుకుంది. అక్కడ చెట్టు తొర్రలో దాచిన దుస్తులను తీసి ధరించింది. రోజువారీ బట్టలు దాచిందక్కడ. రాజమందిరానికి చేరుకున్నది. అర్ధరాత్రి కావస్తుంది. గబగబా వెళ్ళి కన్యల వరుసలో నిల్చుంది. అప్పటికి రెండుసార్లు కన్యలందరినీ చూశాడు రాజకుమారుడు. ఎవరూ నచ్చలేదు అతనికి. ముచ్చటగా మూడోసారి చూద్దామనుకున్నాడు. బయలుదేరాడు. మందిరంలో వరుసలు కట్టి నిల్చున్న కన్యలందరినీ చూస్తూ నడుస్తున్నాడతను. కొత్తవారు చేరింది లేనిది గమనిస్తున్నాడు. అంతలో అర్ధరాత్రి అయినట్టుగా గంటలు వినవచ్చాయి. కన్యలు వెనుతిరిగారు. సుమతి కూడా వెనుతిరిగింది. ఆమె వెనుక తిరుగుతున్నప్పుడు చూశాడు రాకుమారుడు. చందమామ తప్పుకున్నట్టు అనిపించింది. ఆ అందం, ఆ దుస్తులు అద్భుతం, అపూర్వం అనుకున్నాడు రాకుమారుడు. పరుగు తీశాడు అటువైపుగా. తన కోసం రాకుమారుడు వస్తున్నాడన్న సంగతి గమనించలేదు సుమతి. త్వరగా ఇంటికి చేరుకోవాలనే ఆత్రంతో పరుగు తీసిందామె. కొలనుకు చేరుకోవాలి, దుస్తులు మార్చుకోవాలి. తర్వాత ఏమీ తెలియని దానిలా వినజ వనజల ఇంటికి చేరేటప్పటికీ ఎప్పటిలా మసిపూసుకొని పాత దుస్తులు ధరించి పని మనిషిలా పడి ఉండాలన్నదే ఆమె ఆలోచన. ఆ ఆలోచనతోనే రాకుమారుడి దృష్టికి అందనంత వేగంగా పరుగుతీసింది సుమతి. కనిపించి కనిపించకుండా పోయిన అందాన్ని వెతికి వెతికి దొరక్కపోవడంతో నిరాశగా రాజమందిరానికి చేరుకున్నాడు రాకుమారుడు. ఆ రాత్రి గడిచింది, తెల్లారింది. గత రాత్రి రాకుమారుడు ఎవరినో నచ్చుకున్నాడట. ఆమె కోసం పరుగులు తీశాడట. అయితే ఆమె కనిపించలేదంటూ వినజ వనజలు చెప్పుకోవటాన్ని విన్నది సుమతి. రాకుమారుడు నచ్చుకున్న ఆ అదృష్టవంతురాలు ఎవరో? నచ్చుకుంటే కనిపించకుండా పారిపోవడం ఏమిటి? అదేం చిత్రం అనుకున్నది. అంతలోనే ఆ మహాతల్లికి రాకుమారుడు నచ్చలేదేమో. రాకుమారుడికేం తక్కువ, ఎంత బాగున్నాడో! ఆ అందం, ఆ విగ్రహం ఎంత చూసినా తనివి తీరదనుకున్నది సుమతి. సాయంత్రం అయ్యింది. సాయంత్రం మళ్ళీ పాత్రలు పట్టుకుని కన్యలంతా మళ్ళీ రాజమందిర ప్రవేశం చేశారు. పరుగు పరుగున పాయస పాత్ర పట్టుకుని సుమతి కూడా చేరుకున్నదక్కడికి. ఆ సరికే బాగా పొద్దుపోయింది. అర్ధరాత్రికి ఇంకా గడియే సమయం ఉంది. ఆయాసపడుతూ కన్యల వరుసలో నిల్చుందామె. రాకుమారుడు సుమతి కోసమే చూస్తున్నట్లుగా అంత దూరం నుంచి గబగబా రాసాగాడు. తన కోసం అంటే తన కోసం వస్తున్నాడనుకుని కన్యలంతా వరుస తప్పారు. గుంపుగా ఏర్పడ్డారు. ఆ గుంపులో పాపం రాకుమారుడికి సుమతి కనిపించకుండా పోయింది. రాకుమారుని ముందు వెళ్ళేందుకు సుమతి ప్రయత్నిస్తే ఆమెను వెనక్కి గుంజారెవరో. చూస్తే వినజ వనజలు. భయపడ్డది సుమతి. అంతలో అర్ధరాత్రి అయినట్టుగా గంటలు వినవచ్చాయి. గంటలు వినరావటం, ఆ మరుక్షణం రాజమందిరంలో ఉండేందుకు వీలు లేకపోవడంతో అంతా ఒకరినొకరు తోసుకుంటూ బయటపడ్డారు. ఆ రాత్రి గడిచింది, తెల్లారింది. ఆ రోజే ఆఖరి రోజు. ఆ రోజు గాని రాజ్యంలోని కన్యలకు రాకుమారుడు నచ్చకపోతే మర్నాటి నుండి చుట్టుపక్కల రాజ్యాల్లోని కన్యలను చూసేందుకు వెళ్తాడని వార్తలు అలా వినవచ్చాయి. ఈ రాత్రి ఇటో అటో తేలిపోవాలనుకున్నారు వినజ వనజ. గత రాత్రి తాము ఓ అందగత్తెని చూశామంటూ ఆమెను రాజకుమారుడు చూస్తే తప్పకుండా పెళ్లాడే అవకాశం ఉండటంతో అసూయపడి వెనక్కి గుంజామని చెప్పారు సుమతికి. ఈరోజు మళ్ళీ ఆ పిల్ల కనిపించాలి, ముఖమంతా రక్కి పెడతామన్నారు. విని వణికిపోయింది సుమతి. సాయంత్రం అయింది. పాయస పాత్రతో యథావిధిగా కన్యలంతా రాజమందిరానికి చేరుకుంటున్నారు. కన్యలను పరీక్షగా చూస్తూ ముఖద్వారం దగ్గర భటులు వారిని లోనికి పంపుతున్నారు. భటులు ఎవరో కాదు, ఆ రాకుమారుడే. సుమతి కోసం అతను మారువేషంలో నిల్చున్నాడక్కడ. క్షణాలు గడిచిపోతున్నాయి. తమను చూసేందుకు రాకుమారుడు రావటం లేదని అటు కన్యలు గోల చేస్తుంటే ఇటు రాకుమారుడు కూడా అదే విధాన సుమతి కోసం ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి పన్నెండు కావస్తోంది. ఇక నాలుగైదు క్షణాల్లో గంటలు వినవస్తాయి అనగా సుమతి పాయస పాత్రతో పరుగున వస్తూ కనిపించింది. రాకుమారుడు అడ్డుకున్నాడామెను. లోనికి ప్రవేశం లేదంటూ ఆమె చేతిలోని పాయసాన్ని తీసుకుని తాగివేశాడు. ఆశ్చర్యపోయి చూస్తుంటే ముద్రిక ఆమె చేతి వేలికి తొడిగాడు. తాను భటుణ్ణి కాదని రాకుమారునంటూ మారువేషం ఎందుకు ధరించింది చెప్పి సుమతిని సిగ్గుల మొగ్గు చేశాడు.
సుమతి రాకుమారుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లికి రాలేకపోయాడు గాని విందుకి మిత్రదేశపు రాజు ప్రభాకరుడు కూడా విచ్చేశాడు. అతనికి వంటకాలని ప్రత్యేకంగా చేయించి వడ్డించారు. అన్నీ చప్పగా ఉన్నాయి. ఏదీ రుచికరంగా లేదు. ఊరగాయే కాదు, పప్పు కూడా చప్పగా ఉంది. తినబుద్ధి కావటం లేదు. చీదరించుకున్నాడతను. అప్పుడక్కడికి భర్తతో సహా వచ్చింది సుమతి. ఊరగాయలోనూ పప్పులోనూ సరిపో ఉప్పు కలిపి తండ్రికి తినిపించింది. బాగుందని మెచ్చుకున్నాడు తండ్రి. నువ్వంటే నాకు ఉప్పు అంత ఇష్టం అని అప్పుడు ఎందుకన్నానో ఇప్పుడు తెలిసిందా నాన్న? అడిగింది సుమతి. తెలిసింది అన్నట్టుగా కళ్ళు చెమర్చుకుని తలూపాడు రాజు. తల్లి అని అభిమానంగా చేతులు చాచాడు. ఆ చేతుల్లో ఒదిగిపోయింది సుమతి. ఇష్టం కథ ఇంతటితో ముగిసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ కంచికి, మనం ఇంటికి.